Friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక ధాన్యలక్ష్మి చేసిన గొడవ వల్ల ఒక్కసారిగా సీతారామయ్యకి గుండె నొప్పి మొదలవుతుంది. ఇంకా వెంటనే అందరూ కూడా సీతారామయ్య దగ్గరికి వస్తారు. సీతారామయ్యని తీసుకుని ఇమీడియట్లీ ప్రకాశం అంబులెన్స్కి ఫోన్ చేసి సీతారామయ్యని తీసుకుని హాస్పిటల్కి అయితే వెళ్ళిపోతారు. ఇంకా డాక్టర్ అయితే సీతారామయ్యని లోపల చెకప్ చేస్తూ ఉండగా ఇంకా ఇందిరాదేవి అయితే ధాన్యలక్ష్మి దగ్గరికి వచ్చి, ఇప్పుడు ఇప్పుడు నీ కళ్ళు చల్లబడ్డాయా, నీ కడుపు మంట తగ్గిందా అని అడగడంతో ధాన్యలక్ష్మి మౌనంగా తల దించుకుంటుంది. చెప్పు చెప్పు ధాన్యం, అత్తయ్య అడుగుతుంది కదా చెప్పు అని అంటూ ఉంటే ఒక్క మాట కూడా మాట్లాడకుండా సైలెంట్గా ఉంటుంది. ఇక ఇంతలో పక్క నుంచి రుద్రాణి అక్కడికి వచ్చి, అమ్మా తనేం తప్పేం చెయ్యలేదు, కేవలం తన కొడుకుకి ఆస్తి రావాలని చెప్పి ఎంతగానో పరితపించింది, ఇదంతా తనేదో కావాలని చేసినట్టు మాట్లాడుతున్నావేంటి అని చెప్పి రుద్రాణి మాట్లాడుతూ ఉంటే రుద్రాణి మాటలకి ఇక అపర్ణ అయితే, చూడు రుద్రాణి, ఇంకొక మాట మాట్లాడినా నేనే నిన్ను గొంతు పిసికి చంపేస్తాను అని చెప్పి గట్టిగా అరవడంతో ఇక రుద్రాణి అయితే సైలెంట్గా ఉంటుంది. రాహుల్ మమ్మీ ఇలా రా అని చెప్పి తన దగ్గరికి లాక్కొని, మమ్మీ అందరూ చాలా ఆవేశంగా ఉన్నారు, ఒక్క మాట మాట్లాడినా చంపినా చంపేస్తారు, కాసేపు నువ్వు సైలెంట్గా ఉండు అని చెప్పి ఇక రాహుల్ అయితే రుద్రాణి నోరు మూయిస్తాడు. ఇంతలో ప్రకాశం ధాన్యలక్ష్మి దగ్గరికి వచ్చి, ఏంటి అమ్మా అన్ని ప్రశ్నలు అడుగుతుంది, ఒక్కదానికి కూడా నీ దగ్గర జవాబు లేదు, ఇందాక అంతలాగా అరిచావు, అంతలాగా గొడవ చేశావు, ఇంత గొడవ చేసి ఏం సాధించావు అని అడగడంతో ఇక ధాన్యలక్ష్మి అది ఏవండి అని అంటుంటే, చూడు ఒక్క మాట తప్పుగా మాట్లాడినా ఇక్కడికిక్కడే నిన్ను తీసుకెళ్ళి నీ పుట్టింట్లో వదిలొచ్చేస్తాను. అసలు నా కుటుంబం నీకేం అన్యాయం చేసింది? ఈరోజు మా నాన్న పరిస్థితికి కారణమయ్యావు, అసలు అసలు ఏం ఆలోచిస్తున్నావు నువ్వు అని చెప్పి ప్రకాశమైతే ఇంకా ధాన్యలక్ష్మిని నిలదీస్తూ ఉంటాడు. ఇంతలో రాజైతే చాలా కంగారుగా, తాతయ్య తాతయ్య, బాబాయ్, డాడీ, తాతయ్యకి ఎలా ఉంది అని చెప్పి హాస్పిటల్లో ఇక తాతయ్యని బెడ్ మీద పడుకోబెట్టింది చూస్తాడు. ఒక్కసారిగా తాతయ్య గారిని అట్లాంటి పరిస్థితిలో చూసి రాజ్ కుప్ప కూలిపోతాడు. రే రాజ్ ఆగరా, ఆగు, తాతయ్యకి ఏమీ కాదు, నువ్వేం టెన్షన్ పడకు అని అంటూ ఉంటే పక్క నుంచి కావ్య, అవునండి మీరేం కంగారు పడకండి, తాతయ్య గారికి ఏమీ కాదు, మీరు అనవసరంగా అని చెప్పి భుజం మీద చెయ్యి వేయబోతుంటే ఏయ్ అని చెప్పి రాజైతే కావ్య చేతిని ఇదిలించుకుంటాడు. కావ్య వైపు కళ్ళు పెద్దగా చేసి, చూడు ఇదంతా జరగడానికి కారణం ఒక్కందుకు నువ్వే నువ్వే అని నాకు తెలుసు. ఇలాంటిదేదో జరుగుతుందనే నేను నిన్ను ఆ ఇంటికి తీసుకురాలేదు. కానీ నా మనసులోది ఏమీ అర్థం చేసుకోకుండా మమ్మీకి నీ మాయ మాటలతో ఏం నూరిపోసావో ఇల్లు వదిలి నీ ఇంట్లో కూర్చుంది. ఇప్పుడు తాతయ్య గారి పరిస్థితికి కారణమైపోయావు అని అంటుంటే, రేయ్ నీకేమన్నా పిచ్చి పట్టిందా? అసలు తాతయ్య గారు అట్లాంటి పరిస్థితికి రావడం కారణమేంటో నీకు తెలుసా అని అనడంతో, తెలుసు, పిన్ని ఆస్తిని ముక్కలు చేయమంది. అది తట్టుకోలేక తాతయ్య గారికి గుండె నొప్పొచ్చింది. అదే కదా ఈ కళావతినే కనుక ఆ ఇంట్లో అడుగు పెట్టి ఉండకపోతే పిన్నికి ఇట్లాంటి ఆలోచన వచ్చేది కాదు అని అంటుంటే, ఏం మాట్లాడుతున్నావురా? అసలు తాతయ్య గుండె నొప్పికి కావ్య ఇంట్లో అడుగు పెట్టడానికి కారణమేంటి? అసలు నువ్వు బుద్ధుండే మాట్లాడుతున్నావా? పిచ్చివాడిలాగా పిచ్చివాగుడు వాగుతున్నావేంటి అని చెప్పి అపర్ణ అంటూ ఉంటే, అవునమ్మమ్మీ అవును, మీరు ఎన్నోసార్లు నన్ను కావ్యని ఎందుకు ఇంటికి తీసుకురావట్లేదని నిలదీశారు. కానీ తనని కనుక నేను ఇంటికి తీసుకొస్తే పిన్ని మనసులో కళ్యాణ్కి ఎక్కడ తక్కువ చేసి ఆస్తిని మేమే అనుభవిస్తున్నామని, మేము సంతోషంగా ఉన్నామని తన మనసుని చెడ్డదారిలో నడిపే రుద్రాని అత్త ఉన్నంత వరకు ఇట్లాంటి గొడవలు జరుగుతూనే ఉంటాయి. నిదానంగా కళ్యాణ్ని ఇంటికి తీసుకొచ్చిన తర్వాత అప్పుడు ఈ కళావతిని తీసుకురావాలని నిర్ణయించుకున్నాను. అందుకే మీరందరూ ఎన్ని చెప్పినా సరే ఈ కళావతిని తిరిగి ఇంటికి తీసుకురాకూడదు అని చెప్పి నేను నిర్ణయం తీసుకున్నాను. కానీ మీరెవ్వరూ నా మాట వినలేదు. ఈ కళావతిని ఇంటికి తీసుకొచ్చారు. ఇప్పుడు ఏం జరిగింది? తన వల్ల తాతయ్య గారికి ఇట్లాంటి పరిస్థితి వచ్చింది అని అంటూ ఉంటే రుద్రాణి అయితే కరెక్ట్ కరెక్ట్ రాజ్, తను ఏమంటూ ఇంట్లో అడుగుపెట్టిందో ఒక్కసారిగా ఇల్లంతా గందరగోళంగా మారిపోయింది. నిక్షేపంగా తిరుక్కునే నాన్న పరిస్థితి ఇలా అంటుంటే, రుద్రాణి నీకింతకు ముందే చెప్పాను, నోరెత్తితే చంపేస్తాను అని. అయినా సరే మళ్ళీ మళ్ళీ మాట్లాడి నా కోడలి మీద నిందలు వేస్తున్నావు అని చెప్పి అపర్ణ అయితే రుద్రానికి చీవాట్లు పెడుతుంది. ఇంతలో ఇందిరాదేవి, ఆపండర్రా ఆపండి, ఇంటికి మూల స్తంభం చెట్టంత మనిషి ఈ రోజున ఉలుకు పలుకు లేకుండా అక్కడ బెడ్ మీద పడి ఉంటే ఇంకా వీధి చివర కుళాయి దగ్గర కొట్టుకున్నట్టు కొట్టుకోవడానికి మీకు సిగ్గనిపించట్లేదా? ఏంట్రా ఏంటి కావ్య ఈ ఇంట్లో అడుగు పెట్టడం వల్ల మీ తాతయ్య గారికి అట్లాంటి పరిస్థితి వచ్చిందా? కాదు, నీ వల్లేరా, నీ వల్లే. ఎక్కడ నువ్వు నీ మూర్ఖత్వంతో మొండితనంతో కుటుంబాన్ని ముక్కలు చేస్తావేమో అని అనుక్షణం మీ తాతయ్య గారు నీ గురించి ఆలోచించి ఆలోచించి ఇదిగో ఈ ధాన్యలక్ష్మి పెట్టిన పెంట వల్లే ఈరోజు ఇంత పని జరిగింది. ఇదంతా మీ వల్లే. కావ్య కనుక దగ్గర లేకపోతే మీ తాతయ్య గారు ఏమైపోయేవారో. కావ్య ఇచ్చిన ధైర్యం వల్లే ఆయన ఇన్ని రోజులు ఆరోగ్యంగా ఉన్నారు అని చెప్పి ఇక సీతారామయ్య గురించి ఇందిరాదేవి అందరికీ చెబుతూ ఉంటుంది. ఇంతలో డాక్టర్ బయటికి వచ్చి ఇక్కడ కావ్య ఎవరు అని అడగడంతో కావ్య ఎందుకు, కావ్యని ఎందుకు అడుగుతున్నారు అని చెప్పి ఇక రాజ్ మాట్లాడుతుంటే, చూడండి సార్, లోపల పేషెంట్ కావ్యతో మాట్లాడాలి అంటున్నారు, ప్లీజ్ ఆవిడెక్కడున్నారో చెప్పండి అని అడగడంతో కావ్య ముందుకు వచ్చి, నేనే కావ్యని, నాతో తాతయ్య గారు ఏం మాట్లాడాలనుకుంటున్నారో అని చెప్పి కావ్య తడబడుతుంటే, మేడం పేషెంట్ని ఎక్కువ డిస్టర్బ్ చేయొద్దు, అలాగే ఆయన షాక్ అయ్యే విషయాలు ఏవి కూడా ఆయన దగ్గర చెప్పొద్దు, ఆయన సంతోషపడేలాగానే మాట్లాడండి అని చెప్పి ఇక కావ్యని లోపలికి పంపిస్తారు. ఒక్కసారిగా కావ్య తాతయ్య గారిని అట్లాంటి పరిస్థితిలో చూసి చాలా బాధపడుతుంది. ఏడుస్తూ తన కళ్ళనీళ్ళు తుడుచుకుంటూ తాతయ్య గారి దగ్గర మాత్రం తాతయ్య అని చెప్పి ఇక తాతయ్య గారి చెయ్యి పట్టుకోవడంతో సీతారామయ్య చిన్నగా కళ్ళు తెరిచి తన మొహానికి ఉన్న ఆక్సిజన్ని తీసి, కావ్య చూడమ్మా, ఈ 2 రోజులు నీ పరిస్థితి ఎలా ఉంటుంది అంటే ముళ్ళ పాన్పు మీద పడుకున్నట్టుగా ఉంటుంది. అలాగే ఇంట్లో రాజ్ నిన్ను ఒక మనిషిని చూసినట్టుగా కూడా చూడ్డేమో. అలాగే ఇంట్లో పరిస్థితుల ప్రభావం వల్ల రాజ్ నిన్ను ఒక విధంగా దూరంగా ఉంచుతాడు. నువ్వు వాటన్నింటికీ బాధపడి గడప దాటనని, అలాగే నా కుటుంబాన్ని జాగ్రత్తగా చూసుకుంటానని నాకు నాకు మాటిస్తావా అని అడగడంతో దానికి తాతయ్య గారు అలా మాట్లాడతారేంటి, ఇంకొక 2 రోజుల్లో మీకు అంత నయమైపోతుంది, మీరు డిశ్చార్జ్ అయి బయటికి వస్తారు అని అంటుంటే ఇక సీతారామయ్య, లేదమ్మా లేదు, నాకు అర్థమైంది. నాకు చివరి రోజులు దగ్గరకొచ్చేశాయి. నేను నా కుటుంబాన్ని వదిలి వెళ్ళిపోతానని నా మనసులో తెలిసిపోయింది. అందుకే నాకులానే ఆలోచించి నిన్ను నేను ఏరి కోరి నా ఇంటి కోడలిగా చేసుకున్నానేమో అని చెప్పి సీతారామయ్య అంటుంటే దానికి కావ్య, తాతయ్య గారు అలా మీరు మాట్లాడకండి, లేదు మీకేం కాదు అని చెప్పి కావ్య చెప్తుంటే, చూడమ్మా నువ్వు నేను ధైర్యంగా ఉండడం కోసం నాకు అన్ని విధాలుగా నచ్చ చెప్పడానికి ప్రయత్నిస్తున్నావు, కానీ ఈ రోజు నుంచి నువ్వు ధైర్యంగా ఉండాలి, నీ కాళ్ళ మీద నువ్వు నిలబడాలి, ఎవరు ఎన్ని మాటలన్నా వాటన్నింటినీ ఎదుర్కోవాలి. ఈ దుగ్గిరాల కుటుంబం ఎన్నటికీ ఉమ్మడిగానే ఉండాలి. ఈ ఆస్తి ఏనాటికి ముక్కలవ్వకూడదు. అది ఉమ్మడి ఆస్తి. ఆ కుటుంబం ఉమ్మడిగా ఉండాలి. అలాగే నా కుటుంబం అంతా కూడా పిల్ల పాపలతో ఎప్పటికీ సంతోషంగా ఉండాలి. అలా అలా ఉంచుతానని నాకు మాట ఇవ్వు అని చెప్పి ఇక కావ్యని సీతారామయ్య అడగడంతో ఆ మాటలకి కావ్య, తాతయ్య గారు ఏంటి ఏంటి అప్పగింతలు, నాకు భయంగా ఉంది అని అంటుంటే, చూడు కావ్య, నువ్వు చాలా ధైర్యవంతురాలివి, చాలా శక్తివంతురాలివి, నువ్వు ఇలా మాట్లాడకూడదు అని చెప్పి కావ్యకి అన్ని విధాలుగా ధైర్యం చెప్పి ఇక కావ్య దగ్గర మాట తీసుకుంటాడు. ఇదంతా కూడా రాజైతే బయట నుంచి చూస్తూ ఉంటాడు. ఇక కావ్య డాక్టర్ అక్కడికి వచ్చి, మేడం ఇక పేషెంట్ని ఎక్కువసేపు మాట్లాడించకూడదు, మీరు వెళ్ళండి అని చెప్పి అక్కడి నుంచి కావ్యని బయటికి పంపించేస్తారు. ఇంతలో ఇందిరాదేవి అయితే, అమ్మ కావ్య, మీ తాతయ్య గారు ఏమన్నారు, ఆయన ఇప్పుడు ఎలా ఉన్నారు అని చెప్పి ఇక ఇందిరాదేవి అడగడంతో దానికి కావ్య, అయ్యో అమ్మమ్మ గారు, లోపల తాతయ్య గారు చాలా బాగున్నారు, 2 రోజుల్లో తాతయ్య గారు తిరిగి మళ్ళీ నవ్వుకుంటూ నడుచుకుంటూ మన ఇంటికి వస్తారు, మీరు బాధపడకండి, మిమ్మల్ని బాధపడకుండా జాగ్రత్తగా ఉండమని చెప్పారు అని చెప్పి కావ్య అయితే ఇక ఇందిరాదేవికి ధైర్యాన్ని చెప్తుంది. ఇందిరాదేవి, నిజమా, నువ్వు చెప్పింది నిజమా, నా బావకి బాగానే ఉంది కదా అని చెప్పి పాపం ఇందిరాదేవి అయితే చాలా బాధగా మాట్లాడుతుంది. ఇదంతా ఇలా ఉండగా కావ్య, ఏంటి లోపల తాతయ్య గారు ఈ గొడవలన్నింటికీ కారణం నువ్వేనని నిన్ను ఇంటి నుంచి వెళ్ళిపోమని చెప్పారా అని కావ్యని కావాలని కోపం వచ్చేలాగా రాజైతే మాట్లాడతాడు. ఆ మాటలకి కావ్య, చూడండి ఈ హాస్పిటల్లో మీతో గొడవ పడే ఓపిక నాకు లేదు, అలాగే ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్స్లో మిమ్మల్తో వాదించలేను అని అంటుండగానే ఇంతలో అలాగే కళ్యాణ్, అప్పులిద్దరూ పరుగు పరుగున వస్తుంటారు. ఇక కనకం కృష్ణమూర్తి కూడా అక్కడికి వస్తారు. అమ్మ కావ్య అని అంటుంటే రాజ్ దగ్గరికి వెళ్ళిన కళ్యాణ్, అన్నయ్య తాతయ్యకి బాగాలేదా, ఏమైంది, అసలు ఎందుకు ఇదంతా జరిగింది అని అడుగుతూ ఉంటే పక్కన ఉన్న ప్రకాశం, ఎందుకు జరిగిందా, ఇదిగో ఇక్కడ నిలబడిందిగా మీ అమ్మ అనే ఒక బుద్ధ విగ్రహం, దీనివల్లే నాన్న అట్లాంటి పరిస్థితికి దిగజారాడు. అసలు ఇది చేసిన గొడవ వల్ల నాన్నకి ఏమయ్యేదో అని చెప్పి ఇక ప్రకాశం అయితే జరిగిందంతా కూడా ఇంకా కళ్యాణ్కి చెప్తాడు. కళ్యాణ్, అమ్మా నాకు ఆస్తి లేదని, నేను కష్టపడుతున్నానని, నేను ఇబ్బందుల్లో ఉన్నాను, తిండి తిప్పలకి కష్టపడుతున్నానని ఏ రోజన్నా నీ దగ్గర బాధపడ్డానా? ఎందుకమ్మా, ఎందుకు ఇంట్లో ఇట్లాంటి గొడవలు పెడుతున్నావు? నాకు నీ గురించి తెలిసే ఆ ఇంట్లో అడుగు పెట్టనని నా భార్యని తీసుకుని గడప దాటాను. కానీ నువ్వు నా వల్ల ఇంట్లో వాళ్ళకి మనశ్శాంతి లేకుండా చేసి తాతయ్య గారికి చివరికి ఇట్లాంటి పరిస్థితిని తీసుకొస్తావా? అసలు నిన్ను తల్లని చెప్పటానికి కూడా నాకు సిగ్గేస్తుంది. నా నోటితో నిన్ను అమ్మ అని కూడా పిలవాలనిపించట్లేదు అని చెప్పి కళ్యాణ్ అయితే ధాన్యలక్ష్మిని అసహించుకుంటాడు. ధాన్యలక్ష్మి, రే కళ్యాణ్, ఇదంతా నీకోసమే కదరా నేను చేశాను, కానీ ఇలా జరుగుతుందని నేనేమన్నా ఊహించానా అని అంటుంటే, జరుగుతుంది, ఊహించడమేంటి, ఇవన్నీ జరగాలనే కదా నువ్వింత గొడవ చేసావు. ఇంత చేస్తే భయపడి నా కొడుక్కి రావాల్సిన ఆస్తిని ముక్కలు చేసి ఇచ్చేస్తారనే కదా ఆ రోజు అంతలాగా రభస చేసావు. మరి ఏం సాధించావమ్మా చెప్పు అని చెప్పి ఇక కళ్యాణ్ అయితే ధాన్యలక్ష్మిని చడమడ తిట్టేస్తాడు. ఇక ధాన్యలక్ష్మి చాలా బాధపడుతూ అక్కడి నుంచి పక్కకు వెళ్ళి కూర్చుంటుంది. ఇంకా ధాన్యలక్ష్మి దగ్గరికి రుద్రాణి అయితే దొంగచాటుగా వెళ్ళి కూర్చుని, రుద్రాణి నువ్వు వీళ్ళ మాటలేమీ పట్టించుకోకు, నువ్వు చేసిన గొడవ వల్లే వాళ్ళు చచ్చినట్టు కళ్యాణ్కి ఆస్తి రాసిస్తారు అని అంటూ ఉంటే ఇక ధాన్యలక్ష్మికైతే కోపం కట్టలు తెంచుకొని రుద్రాని చంప చెల్లుమనిపిస్తుంది. ఛీ నోర్మి, ఇదంతా నీ వల్లే చేశాను. నువ్వు చెప్పిన మాటలకి కాస్త కూడా ఆలోచించకుండా ఒక బుద్ధి లేని పని చేసి ఈరోజు మావయ్య గారిని చావు అంచుల దాకా తీసుకెళ్లాను. ఇదంతా నీ వల్లే. మళ్ళీ అందరి ముందు చెప్పి ఇంకా గొడవ చేయాలని లేక నోరు మూసుకుని ఉన్నాను. ఇంకొక మాట నాకు చెప్పినా అక్క కాదు, నేను నిన్ను చంపేస్తాను అని చెప్పి ఇక ధాన్యలక్ష్మి అయితే రుద్రాని నోరు మూయిస్తుంది. ఒక్కసారిగా రుద్రానికి ఫీజులు ఎగిరిపోతాయి. ఇక రుద్రాని ఏం మాట్లాడక మౌనంగా ఉండిపోతుంది. రానున్న ఎపిసోడ్స్లో తిరిగి మళ్ళీ సీతారామయ్య ప్రాణాలతో తిరిగి ఇంటికి వస్తారా? అలాగే రాజ్ కావ్యని భార్యగా అంగీకరిస్తాడా? ఎంత గొడవ జరిగింది కాబట్టి ధాన్యలక్ష్మిలో మార్పు రాబోతుందా? ఇక కళ్యాణ్ అప్పులిద్దరూ తిరిగి మళ్ళీ దుగ్గిరాల ఇంట్లో అడుగు పెడుతున్నారా? ఇట్లాంటి లేటెస్ట్ ఎపిసోడ్స్ మీకు మరిన్ని కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching friends. Welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి.